హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు గురుపౌర్ణమి సందర్భంగా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచి ఇలాగా ఇంటి ముందు ముగ్గులు పెట్టేసుకొని రోజు చేసేదేననుకోండి, కాకపోతే ఇంకాస్త తొందరగా లేచి ఇలా పూజకైతే అంతా రెడీ చేసుకుంటున్నా అండి. తొందరగా లేస్తే పనులన్నీ తొందరగా అయిపోతే బాబావారి ఆశ్రమానికి అయితే వెళ్ళొద్దామని అనుకున్నాము. అందుకే తొందరగా లేచేసి చకచక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. నైటే ఆల్రెడీ కొన్ని గిన్నెలు ఉంటే గిన్నెలన్నీ కడిగి పక్కన పెట్టుకున్నాను నైటే. అందుకే పొద్దున్నే తొందరగా పనులు అయిపోతాయని చెప్పి ఇంకా మిగతా పనులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా పొద్దున్నే లేవగానే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఇల్లు తుడుచుకొని మొత్తం ఇంకా స్నానం చేసి వచ్చి ఇక్కడైతే దీపం పెట్టడానికి రెడీ చేస్తున్నా అండి. బాబా మందిరానికి వెళ్తాం, ప్రతి గురువారం వెళ్తుంటాంలే కానీ పనున్న రోజు ఆగిపోతుంటాము. ఈరోజు గురు పౌర్ణమి కదా, ఎలాగైనా వెళ్ళాలి అని అనుకున్నాను, అందుకే వెళ్తున్నాము. ఇక్కడ చూసారా, సన్నజాజి పువ్వులు రాత్రి మాల కట్టుకొని ఉంచుకున్నా అండి. దేవుడికి వేద్దాము, ఫోటోలకు వేసేసుకోవచ్చు అని చెప్పేసి మాల కట్టి దాచిపెట్టాను, రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అవన్నీ తీసుకొని ఇక్కడ పూజకైతే పూజలు అలంకరించుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇంకా ప్రసాదాలు ఏమీ చేయలేదు, మామూలుగా బెల్లం ముక్కలు అవి ఉంటాయి కదండి, అవే పెట్టుకుంటున్నాను దేవుడి దగ్గర పెట్టేసుకొని. పూజ అయితే ఈరోజు ఇలాగే కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకంటే ప్రసాదాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటే లేట్ అయిపోతుంది. అక్కడ బాబా ఆశ్రమానికి వెళ్ళి రావాలి, తర్వాత మా వారికి పనులు ఉంటాయి కదండి. బాబా ఆశ్రమం మాకు వేరే ఊరండి, రఘునాథపాలెం వెళ్ళాలి కదా. అక్కడ దాకా వెళ్ళి వచ్చేసరికి కూడా చాలా టైం పడుతుంది. ఇంకా అందుకే ఇంట్లో ప్రసాదాలు కూడా ఏం చేయలేదు నేను, టిఫిన్ కూడా ఏం చేయలేదండి. ఇంకా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా పెద్ద ఫోటోల దగ్గర అయితే అక్కడ కూడా అగరబత్తీలు వెలిగించుకొని, తులసమ్మ దగ్గర అగరబత్తీలు వెలిగించుకొని ఇలాగైతే కంప్లీట్ చేసుకున్నాను. తొందర తొందర చకచకా చేసేసుకుంటున్నాను. మీ అందరూ కూడా బాబా గుడికి వెళ్తుంటారా? ఇలా గురు పౌర్ణమికి బాబా గుడికి వెళ్ళే అలవాటు ఎంతమందికి ఉంటుందో నాకైతే కమెంట్ చేయండి. చాలామంది వెళ్తుంటారని అనుకుంటాను నేనైతే, ఎందుకంటే బాబా గుడికి గురువారం చాలామంది వెళ్తుంటారండి. ఇక్కడ మేము వెళ్ళే రఘునాథపాలెం ఆశ్రమం కూడా అసలు ఎంతమంది వస్తారో, మామూలు టైంలో అయితే తక్కువ మంది ఉంటారు, కానీ ఈ గురు పౌర్ణమి రోజు మాత్రం చాలా ఎక్కువ మంది వస్తుంటారండి. అసలు సందే ఉండదు, అంతలా అయితే వస్తుంటారు. ఇంకా మేము మార్నింగే వెళ్తుంటాం కాబట్టి మార్నింగ్ టైంలో తక్కువ ఉంటారు, కానీ మధ్యాహ్నం టైంలో అయితే ఎక్కువగా వస్తుంటారు. అక్కడే మార్నింగ్ అయితే టిఫిన్స్, తర్వాత మధ్యాహ్నం అన్నదానాలు అన్నీ ఉంటుంటాయండి అక్కడ. ఇంకా వచ్చిన వాళ్ళు అన్నదానం అవి స్వీకరించుకొని ప్రసాదాలు స్వీకరించి వెళ్తుంటారు. ఇంకా ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఇక్కడ పెద్ద ఫోటోల దగ్గర అయితే అగరత్తులు వెలిగించుకుంటున్నాను. ఇక్కడ దీపం కూడా ఏం వెలిగించనండి, రోజు అగరబత్తీలు వెలిగించుకుంటాను. పువ్వుల అలంకరణ పెట్టుకొని అగరత్తులు అయితే వెలిగిస్తానండి.
అలాగే తులసమ్మ దగ్గర కూడా రోజు దీపం ఏం పెట్టనండి, రోజు అగరత్తులు వెలిగిస్తాను. శుక్ర శనివారాలలో ప్రత్యేకమైన పండుగ రోజులలో మాత్రమే దీపం పెడతాను. ఇంట్లో పూజ కంప్లీట్ అయ్యాక ఇక్కడ రఘునాథపాలెం ఆశ్రమానికి, బాబా ఆశ్రమానికి అయితే వచ్చామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పటికే చాలామంది వచ్చారు. వెహికల్స్ అయితే చాలా పార్కింగ్లో చాలానే ఉన్నాయి. ఇక్కడ చూసారా, స్టార్టింగ్లో బాబా వారి విగ్రహం. అబ్బా, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి నాకు చూడటానికి, అంత బాగుందండి. అసలు ఎంత కన్నుల విందుగా ఉందంటే అసలు బాబా వారిని చూస్తుంటే అక్కడే ఉండిపోతే బాగుండునేమో, ఇంకా అక్కడే ఇంకాసేపు ఉంటే బాగుండునేమో అన్నంత ఇదిగా అయితే ఉందండి. ఇక్కడైతే బాబా వారికి అయితే సద్గురు సాయి విజయ్ గారండి. ఈయన విజయ్ సాయియా ఏమో అంటారు పేరు. ఈయనే బాబా వారి ఆశ్రమం కట్టడానికి ఈయనే కారణమటండి. ఆయన వాళ్ళ వైఫ్ ఇద్దరు కలిసి హారతి అయితే ఇస్తున్నారు. మేము ఇన్నిసార్లు వెళ్ళాము కానీ ఆయన్నైతే ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఆయన ఎప్పుడు బయటికి రారంటండి, ఈరోజే బయటకు వచ్చారట. ఆయన్ని చూసినందుకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఇక చూసారా, ఇక్కడ స్తూపము బ్యాక్ సైడ్లో ఉంది కదండి, ఆ స్తూపం ఓపెన్ చేశారు. గురు పౌర్ణమికి ఎప్పుడు బ్యాక్ సైడ్లో ఉండే స్తూపాన్ని ఓపెన్ చేస్తారు. ఇదేమో వార్షికోత్సవం రోజు ముందున్న స్తూపాన్ని ఓపెన్ చేస్తారు. ఆ స్తూపంలో అయితే పుస్తకాలు రాస్తారు కదండి, సాయి పుస్తకాలు, సాయి కోటి బుక్స్ అందులో వేస్తుంటారు. ఇక్కడ చూసారండి కృష్ణ సాయి, ఇది అసలు ఎంత అందంగా అనిపిస్తున్నారు అండి బాబావారు ఈరోజు. అసలు చూస్తుంటే కన్నులు అసలు చూపు తిప్పుకోవాలనిపించట్లేదు. ఆ తర్వాత అక్కడి నుంచి ఇక్కడ గణేష సాయి దగ్గరకు వచ్చామండి. ఆ తర్వాత పైన మూల విరాట్ ఉంటారు కదండి, అక్కడికి వెళ్ళాము. ఇక్కడైతే ఇంకా అలంకరణ పూర్తవలేదండి. బాబావారికి అభిషేకాలు కంప్లీట్ అయ్యి అక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అయితే నడుస్తుందండి. ఇంకా అలంకరణ అయితే పూర్తవ్వలేదు, ఇంకా మాకు లేట్ అవుతుందని మేమైతే వచ్చేసామండి.